నమస్కారం, నా పేరు అంగిరేకుల గోపి. ఇప్పుడు మనం ఉన్నది వేంపాడు గ్రామం. మరి గతంలో ఇక్కడ ఉన్న మనం ఉన్న ఈ వేంపాడు భూమి కొంత క్వారీగా ఉండేది. గతంలో పనిచేసిన ఇక్కడ ఒక ఈవో ఇది క్వారీ పాట పెడుతున్నాం అని చెప్పి కొంతమంది దగ్గర ఒక 8 లక్షలు తీసుకొని సదరు వ్యక్తులకు భూమి కూడా అప్పచెప్పకుండా క్వారీ పాట పెట్టకుండా ఆ డబ్బుల్ని కాజేశాడు. మళ్ళీ కొత్తగా ఇప్పుడున్న ఈవో సతీష్ కుమార్ గారు ఇక్కడ కొత్త స్కామ్కి తెరదీశారు. గోమాయ భూమాయ అనే స్కామ్ లాగా ఉంది ఇది. ఇతను ఆవుల పెంపకం అని చెప్పి స్థానికేతరులను తీసుకొచ్చి రోజుకి ఒక కారులో తిప్పుతా దీని మీద అక్రమంగా సంపాదించుకుందామని చూస్తున్నాడు, తన జేబులు నింపుకుందామని చూస్తున్నాడు. కాకపోతే ఇది మొత్తం పెద్ద స్కామ్ లాగా ఉంది. ఒకవేళ ఆవుల పెంపకానికి కానీ ఇవ్వాల్సి వస్తే గ్రామంలో స్థానికంగా ఉన్న చాలామంది పేదలు ఉన్నారు. అలాగే యాదవ సోదరుల వృత్తి ఆవుల పెంపకం అనేది P4 కార్యక్రమంలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన P4 కార్యక్రమంలో భాగంగా ఈ ఆవుల పెంపకం అనేది ఇక్కడ స్థానికులకు అప్పచెప్తే ఇక్కడ గ్రామం నుంచి ఈ ఆవుల నుంచి వచ్చే తీసే పాల ద్వారా తీసే స్వచ్ఛమైన నెయ్యిని తిరుపతి కాడ మనం పంపించవచ్చు. స్థానికేతరులతో ఇప్పటి వరకు మేము పడిన ఇబ్బందులు చాలు. మళ్ళీ స్థానికేతరులని ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చి ఇంకా స్థానికులను అనేక ఇబ్బందులకు గురి చేస్తాకి నువ్వెవరు అని చెప్పి అడుగుతున్నాము. అదే కనుక జరిగితే తప్పకుండా అడ్డుకొని తీరుతాము. ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టము. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తాం. నీకు అంతకు అవసరమైతే ఆవుల పెంపకం అనేది కావాల్సి వస్తే స్థానికంగా ఇక్కడ ఎంతోమంది పేదలు ఉన్నారు. అది యాదవ సోదరుల కుల వృత్తి కూడా ఇక్కడ ఉన్న స్థానికులకి అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.